హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటోనండి ఈ మధ్య వీడియోలు పెడతాను, షార్ట్లు పెడతాను అంటున్నాను, కానీ కొంచెం టైం దొరకక అసలు పెట్టడం అవ్వట్లేదు. అందులోనే కొంచెం డిసప్పాయింట్లో కూడా ఉంటున్నానండి. ఎంత బాగా వీడియోలు పెట్టినా, ఎంత షార్ట్లు చేసినా ఎందుకో వ్యూస్ రావడం లేదు. కొంచెం ఎంతైనా డిసప్పాయింట్ ఉంటుంది కదా, ఆ డిసప్పాయింట్ వల్ల వీడియోస్ చేయడం అవ్వట్లేదండి. కొంచెం ప్లీజ్ అండి, కొత్తగా పెట్టాం కాబట్టి ఎంకరేజ్ చేస్తూ ఉండండి మా ఛానల్ కూడా. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మీకు ఏం చెప్పబోతున్నానంటే, ఇదేం పెద్ద కుకింగ్ వంట అని కాదు, కాకపోతే ఎవరైనా న్యూగా ఇప్పుడు మనం వంట రాని వాళ్ళు కూడా వంట చేయాలని ఈజీగా అనుకున్న వాళ్ళకి simple వంట అని నేను మా మేము వరంగల్ వెళ్ళామన్నమాట. అక్కడ మా సిస్టర్ ఉంది. తను ఏంటంటే కొత్తగా ఒక వంట నేర్చుకుంది. ఆ వంట మనకి ఎలా చేయాలో చెప్తానంటే నేను దాన్ని వీడియో తీసుకున్నాను అనమాట. మీకు కూడా తెలియాలని చెప్పాలని వీడియో తీసాను అనమాట. చాలా ఈజీగా అయిపోద్ది, ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే ప్రాసెస్ అంతా అయ్యే వరకు. కానీ ఎవరైనా చేయొచ్చండి ఈజీగా, చిన్న పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా చేయొచ్చు. న్యూగా వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు అనమాట. పెసరపప్పు కర్రీ పేరు అది. ఏంటంటే తను కొంచెం వెరైటీగా చేసిందని నాకు అనిపిస్తుంది, మరి నాకు తెలియదండి. నేనైతే ఇప్పుడు చూడలేదు, నేను వేరే పద్ధతిలో చేస్తాము మా ఇంట్లో. తను ఒకసారి వెరైటీగా చేసిందని నేను వీడియో తీశాను మీ అందరికీ చూపిద్దామని. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో మనం చూద్దాము. ఫస్ట్ కుక్కర్ పెట్టుకుందండి. పెట్టుకున్న తర్వాత మనకి పప్పుకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దానికి కావాల్సిన పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు సన్నగా తరుముకొని అందులో వేసుకొని బాగా వేయించుకోవాలండి. అవి ఉల్లిపాయలు ఎర్రగా వేగేదాకా మనం వేయిస్తూ ఉండాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ వేసుకొని, అది కూడా ఫ్రెష్ అండి, మనం స్టోరేజ్ చేసింది కాకుండా ఫ్రెష్ అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకొని దంచింది అందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందన్నమాట. అందుకనే అప్పటిదప్పుడు వేస్తే వాసన వాసన బాగుంటుంది, మనం తినడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. వేసి తర్వాత చిటికెడు పసుపు వేసి బాగా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఇప్పుడు తను ఏం చేస్తుందంటే పప్పు డైరెక్ట్గా వేస్తాం కదా మనం, తను అలా కాకుండా కడాయి పెట్టి పప్పుని ఎర్రగా అయ్యేదాకా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయిస్తుంది అనమాట. అంటే ఇలా చేస్తారని మీ మిగతా వాళ్ళు ఎలా చేస్తారో నాకు తెలియదండి. నాకెందుకు నాకు ఈ వంట ఎప్పుడు తెలీదు, నేను వేరే వేరేగా చేస్తాను. అంటే డైరెక్ట్ వాటర్లో ప పెసరపప్పు వేస్తాము, కానీ దీన్ని మాత్రం అలా చేయలేదు. ఒకసారి వేయిస్తుంది, అదొకటే నాకు తెలీదు, అది మీకు చూపిద్దామని చెప్పాను అంతే. అయితే ఇప్పుడు ఈ పోపు అంతా మనకి అయింది కదండి, దానిలోకి ఈ పెసరపప్పు వేయించుకున్నది ఈ పోపులోకి వేసుకొని పప్పుని బాగా కలుపుకోవాలన్నమాట. తను కలుపుతుంది చూసారా, అలాగా కలుపుకోవాలి బాగా. బాగా కలిసిన తర్వాత వాటర్ వేస్తుంది. వాటర్కు వాటర్ అంటే ఆ పప్పుకి ఎంత పడుతుందో అంతే వాటర్ మీరు వేసుకోవచ్చు. తను కొంచెం పలచగా చేసిందనమాట మాకైతే. ఇప్పుడు మనం మామూలుగా ఎప్పుడులాగే కుక్కర్ మీద మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ అండి, తను త్రీ విజిల్స్ ఉంచింది. త్రీ విజిల్స్ ఉంచితే పప్పు ఉడికిపోద్ది. పెసరపప్పు మీకు తెలిసే ఉంటుంది, తొందరగానే ఉడికిపోద్ది. కానీ ఫస్ట్ టైం చేసింది తను. నేను అనుకున్నాను కొత్తగా వంట చేసింది ఎలా ఉంటుందో, తినచ్చా లేదా, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను. కానీ చెప్తే నమ్మరు, టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరింది. ఎవరన్నా ఇంట్లో వంట రాని వాళ్ళు కూడా ఒక్కసారి చూసారంటే ఈజీగా చేసేస్తారు. ఈ వంట మీకు ఎవరికి తెలీదు అని నేనైతే చెప్పడం లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. బట్ నాకు తెలీదు. తను చేస్తే నాకు ఎందుకు కొంచెం వెరైటీ అనిపించి నేను తీసి మీకు చూపిస్తున్నాను తప్ప మీకు ఎవరికి రాదని మీకు తెలియదని మాత్రం నేను అనట్లేదండి. ఈజీగా ఉంటుందని అంతే. ఆ సాల్ట్ వేసిందండి, నేను సాల్ట్ చెప్పడం మర్చిపోయాను. సాల్ట్ వేసి కుక్కర్ మీద మూత పెట్టుకోవాలి అంతే. ఇంకా త్రీ విజిల్స్ వచ్చిందంటే మన పప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని తిన్నారంటే చాలా బాగా టేస్ట్ కుదిరిందండి. కాకపోతే simple, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. పెసరపప్పు మనం ఎలా వండుకున్నా కూడా మీకు తెలిసే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే టమాటా వేసి వండుతాను, తను మాత్రం కొంచెం ఇలాగ వేయించి ఉట్టి పప్పే వండిందనమాట. కానీ బాగా కుదిరింది. మీరు కూడా ఈ వంట ట్రై చేస్తే, ఒకవేళ ట్రై చేసినట్టయితే బాగా కుదిరితే, మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ మాత్రం తప్పకుండా చెయ్యండి. మీరు కామెంట్ చేస్తే దాన్ని బట్టి నాకు తెలుస్తుంది, అంటే మీకు ఆ వంట నచ్చిందా లేదా, ఏమన్నా నేనేమన్నా ఇదేనా మాకు తెలీదా, నువ్వు అలా పెట్టాలా అని మీరు అనుకున్నా సారీ అండి, తప్పుగా అనుకోకండి ప్లీజ్. ఏదో మీకు తెలియాలని చెప్పాను. Bye bye.